भारत के, भारत माता के, बोलो स्वतंत्र भारत के. మా జై అంటే చేతులు జిందాబాద్ కొట్టాలమ్మా. ఫ్లాగ్స్ అన్ని పైకి పెట్టండి, ఫ్లాగ్స్ ఓపెన్ లేకపోతే. బోలో స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే, బోలో స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే. ఒకసారి వీడియో తీయండి మమ్మల్ని అందరినీ. చేతులందరూ కూడా పైకెత్తి జై కొట్టండి. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, బోలో స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే. అందరూ ఒకసారి ఫోటో సాయి చూడండి.